హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మీకు అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి, నా తరపున, మా ఫ్యామిలీ తరపున. నేనైతే ఈరోజు ఫ్రెష్ అయిపోయాను. జాను పడుకుంది అనేసి త్వరగా త్వరగా ఫ్రెష్ అయిపోయి పూజ చేద్దామనేసి రెడీ అయ్యానండి. సో నేను పూజ స్టార్ట్ చేయాలి, దానికోసం నేను ప్రిపరేషన్స్ అన్నీ చేసుకున్నాను. ఆల్మోస్ట్ నేను పూజకైతే అంతా క్లీన్ చేసుకున్నానండి. పూజ సామాన్లు మొత్తం అంతా క్లీన్ అయిపోయాయి. మొత్తం పూజ గదిని అంతా శుభ్రం చేసుకున్నాను. పూజ కోసం ప్రసాదం కూడా రెడీ చేసుకున్నాను. పూజ కోసం అయితే ప్రసాదం కేసరి చేశానండి. ఎందుకంటే నాకు ఇదొక ఐటెం మాత్రమే ఈజీగా అనిపిస్తుంది. పాపతో అన్ని ఐటమ్స్ చేయాలంటే చాలా కష్టము. సో ఇదొకటి చేసుకున్నాను. జాను, పోదామా ఇంటికి? వర్షం పడేలాగుంది చిన్న.